20నా 22? ఆయన పాపము చేయలేదు. యేసు ప్రభు వారు పాపము చేయలేదు. ఆయన నోట ఏ కపటము కనపడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు, చూడండి, యేసు ప్రభువారు తానే తన శరీరమందు మన పాపములను ఏం చేశాడట? మ్రాను మీద మోసుకున్నాడు. ఆ శిలువ మీద మన పాపాలన్నీ భరించాడు యేసు ప్రభువారు. ఎందుకంటే మన పాపాలను ఏం చేయాలి? తూర్పుకు పడమ ఎంత దూరమో అంత దూరం చేయాలి. మన పాపాలను ఏం చేయాలి? సముద్రపు అగాధములో పడవేయాలి. మన పాపములను మనకు దేవునికి ఏం చేస్తున్నాయి? అడ్డుగా వస్తున్నాయి. అడ్డుగా వచ్చే పాపాలన్నీ మనకు దేవుణ్ణి చూడకుండా, దేవుణ్ణి సమీపించకుండా ఇప్పుడు పాపములను తీసివేయాలి. ఎలా తీసేయాలి? మన పాదాల్లో ఒక ముళ్ళు, పాదాల్లో ముళ్ళు ఏమైంది? ఇరిగింది అనుకోండి. ఇరిగితే ఏం చేస్తారు చెప్పండి? దాన్ని తీసేయాలంటే ఇప్పుడు ఏం చేయాలి? మన పాదాన్ని మళ్ళీ ఒక ముళ్ళుతో, ముళ్ళు అంటామా, గుండు పిన్ అంటామా, పినీస్ అంటామా, సేఫ్టీ పిన్ అంటామా, ఏదో ఏం చేస్తారు? తీసుకొని వచ్చి మళ్ళీ మన పాదానికి గాయం చేస్తూ ఆ ముళ్ళును తీసేయాలి. అందుకని ఇప్పుడు మనలో ఉన్నటువంటి పాపపు ముళ్ళును తీసేయడానికి యేసు ప్రభువారు ఆయన భరించాడు, మనం భరించలేము. అది మొదటి కొరింథీ 15వ అధ్యాయంలో రాశాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 56వ వచనం. మరణపు ముళ్ళు పాపము అని రాశాడు. యేసు ప్రభువారు పాపపు ముళ్ళును భరించాడు మన కొరకు. పాపం అనే ముళ్ళు ఒకటా రెండా చెప్పండి? ఒకటా రెండా? ఎన్ని పాపాలు? ఎంతమంది పాపాలు కదా? సర్వలోక మానవాళి పాపములన్నీ యేసు ప్రభువారు ముండ్ల వలె భరించాడు.
ఎందుకంటే ఆ పాపాన్ని తీసి సముద్రపు అగాధంలో పడేయాలి, ఆ పాపములను క్షమించాలి. అదే చదువుకున్నాం మనం మార్కు 2:5లో, పాపములు క్షమించాలని కదా. అదే ఆ మొదటి యోహాను 3వ అధ్యాయము 5వ వచనంలో పాపములను తీసివేయాలని. మీకా గ్రంథము 7వ అధ్యాయంలో, మీకా గ్రంథము 7వ అధ్యాయంలో ఎన్నో వచనం? 19వ వచనం, సముద్రపు అగాధములో పడవేయాలని కదా. పాపములను క్షమించాలి, పాపములను తీసివేయాలి, ఆ పాపములు మరలా కనపడకుండా సముద్రపు అగాధములో పడేయాలి. అందుకని ఆయన సిలువను మోసినప్పుడు ఏం చేశాడట? యెషయా 38:17లో, యెషయా 38:17, యెషయా గ్రంథము 38వ అధ్యాయం 17వ వచనం.
మిక్కిలమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. నీ ప్రేమ చేత నా ప్రాణమును
నీ ప్రేమ చేత నా ప్రాణమును
నాశనమను గోతికి విడిపించితివి. నీ వీపు వెనక తట్టు
నీ వీపు వెనక తట్టున
నా పాపములన్నీయు పారవేసి.
ఎక్కడున్నాయట? యేసు ప్రభు వారి యొక్క వీపు వెనక వైపున మన పాపాలన్నీ మోసాడు. వెనక ఉన్నాయి, వెనక ఉన్నాయి. ఆటోలో కూర్చున్నప్పుడు మనం ఏం చేస్తామంటే బ్యాగులు ఆటోలో వెనక ఏమంటారు దాన్ని, మనం కూర్చున్న సీట్ వెనక ఇంకోటి ఉంటుంది కదా, దాని మీద పెడతారు. ఒక బ్యాగు, ఆ బ్యాగు మీద ఇంకో బ్యాగు, ఇట్లా 4-5 బ్యాగులు పెట్టుకొని వస్తున్నాం. మనం యూత్ క్యాంపుకో మీటింగ్లకు పోయినప్పుడు ఒకసారి ముగ్గురు నలుగురు ఐదుగురు వాళ్ళ బ్యాగులన్నీ ఆ వెనక సెట్ చేసి కూర్చుంటే ఆ బ్యాగులు ఏం చేస్తాయి మనని? ఆటో వెళ్తున్నప్పుడు గుంటలు వచ్చినప్పుడు ఏదన్నా స్పీడ్ బ్రేకర్లు వచ్చినప్పుడు ఎత్తేస్తుంటే వెనక ఉన్న ఎక్కడున్నాయి మన బ్యాగులన్నీ? మన వీపు వెనకనున్నాయి. ఉంటే అవి ఏం చేస్తాయి మనని? నెడతా ఉంటాయి, నెడతా ఉంటాయి. వీపు వెనకన స్కూల్ బ్యాగు పిల్లలు వేసుకున్నట్లుగా యేసు ప్రభు వారు మన పాపాలన్నీ వీపు వెనకన వేశారు. అవన్నీ మరణం అనేటువంటి లేక దేవుని ఉగ్రత అనేటువంటి, దేవుని శిక్ష అనేటువంటి ఆ ఊబిలోనికి యేసు ప్రభు వారిని పడవేసినాయి. నాశనమనే గోతిలో అని రాసింది. నాశనమనే గోతి, జిగటగల దొంగ ఊబి, ఆ ఊబిలోనికి యేసు ప్రభు వారిని నెట్టేస్తే ఆయనలో ఏ పాపం లేదు. అదే మనం చదువుకున్నాం మొదటి పేతురు 2వ అధ్యాయంలో 22, 23, 24లో చదువుకున్నాం. ఆయనలో ఏ పాపం లేదు, కానీ మన పాపముల కొరకే. ఎవరి కొరకు? మన పాపముల కొరకు.
అదే 103:12లో ఆ పాపాలను తూర్పు పడమరకు దూరం ఎంత ఉందో, పడమటికి తూర్పు ఎంత దూరం అంత దూరం చేయాలని ఆయన భరించాడు. అందుకని ఇలా ఎవరు చేయలేదు ఈ పని. ఎందుకు ఆయన అందరికంటే ఎక్కువ, మనకు అందరికంటే ఎక్కువ ఎందుకు యేసు ప్రభు అంటే ఎవరు కూడా ఆ పని చేయలేదు. అలాంటి పని ఎవరు చేయలేదు. ఎవరు చూసినా మనుషులు స్వార్థప్రియులు అని రాసింది కదా. బింకములాడువారు, అనురాగరహితులు, తల్లిదండ్రులకు అవిధేయులు, ఇలాంటి పాపాలు ఉన్నాయి. చూడండి, అక్కడ ఉంది తిమోతికి రాసిన పత్రికలో, తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము, కాదు కాదు చూడండి, రెండవ పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం.
ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు,
ఏలైనగా మనుషులు ఎవరట? స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారు.
ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి దాని శక్తిని ఆశ్రయించిన వారు.
ఇలాంటి వారందరినీ యేసు ప్రభువారు ఆ సిలువలో క్షమించాడు. ఇలాంటి వారందరినీ, మనలో ఇలాంటి స్వభావాలు ఉన్నాయి, ఇలాంటి పాపములు ఉన్నాయి, ఇలాంటి పాపములు ఉన్నాయి. ఇలాంటి పాపములన్నిటి నుండి యేసు ప్రభువారు మనల్ని క్షమించడానికి, కడగడానికి, శుద్ధి చేయడానికి, పాపముల శుద్ధి. యేసు ప్రభువారు ఏం చేశాడట? పాపములను శుద్ధీకరించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం.
ఆయన దేవుని మహిమాన్వితపరచు విషయంలో
4వ వచనం అంటే మధ్యలో చదవండి, సమయం ఎక్కువ లేదు కాబట్టి.
పాపముల విషయంలో శుద్ధీకరణము
పాపముల విషయంలో మధ్యలో ఉంది చూడండి, పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందాడు.
తానే దేవతల కంటే శ్రేష్టమైన నామం పొందినవాడు.
చాలు. ఎందుకు ఆయనకు అంత గొప్ప నామం? ఆయన ఎందుకు గొప్ప చేయాలి అంటే పాపముల శుద్ధీకరణ ఆయన మాత్రమే చేశాడు, ఇంకెవరు చేయలేకపోయారు. దేవదూతలు చేయలేదు, ప్రవక్తలు చేయలేదు, యాజకులు చేయలేదు, రాజులు చేయలేదు, లేక ఇంకా ఎవరు ఈ లోకంలో తల్లిదండ్రులు చేయలేదు. ఎవ్వరూ చేయనటువంటి పనిని పాపముల శుద్ధీకరణ తానే చేశాడు. అందుకని ఆయన అందరికంటే గొప్ప నామం కలిగినటువంటి వాడు, గొప్ప నామము కలిగిన వాడు. ఆయన పాపములు అంటకుండా, పాపము పలకకుండా, పాపము ఆయన లోపల లేదు, ఆయన వెలుపల లేదు. అందుకని అన్ని నామముల కంటే పైనామం ఆయన కలిగిన వాడు. పాపముల శుద్ధీకరణ చేశాడు, లేక పాపములకు ప్రక్షాళన చేశాడు. చూడండి, కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, కొలస్సీ 2వ అధ్యాయము 17వ వచనం.
ఇవి రాబోవు వాటి ఛాయయే గాని,
ఇవి రాబో వాటి ఛాయయే గాని
నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది.
నిజ స్వరూపం ఎక్కడుంది? క్రీస్తులో ఉన్నది. నిజ స్వరూపము క్రీస్తులో ఉంది. అంతా ఒక నీడలాగా ఉంది. ఈ లోకం అంతా కూడా, ఈ లోకంలో ఉన్న మానవులు అందరూ ఒక నీడలాంటి వారే కానీ యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే ఎవరట? ఆయన నిజస్వరూపము, పాపముల ప్రక్షాళన ఆయన మాత్రమే. హెబ్రీ, సమయం ఎక్కువ లేదు, త్వరగా ముగిద్దాం. 9వ అధ్యాయము 10వ వచనం.
ఈ దిద్దుబాటు ఇతరుల కాలము వరకు విధించబడి అన్నపానములను నానా విధములైన ప్రక్షాళనలను.
నానా విధములైన ప్రక్షాళనలు అని రాశాడు. ఎన్నో రకాలైనటువంటి ప్రక్షాళన కింద బాప్తిస్మం అని రాశాడు అర్థం. అలా ఆయనే, మనమేమో నీళ్ళలో మునిగి లేస్తున్నాం, యేసు ప్రభు వారు ఏం చేశాడు చెప్పండి? మనం నీళ్ళలో మునిగి లేస్తున్నాం బాప్తిస్మం అంటే. యేసు ప్రభు వారు అయితే చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. యేసు ప్రభు వారు, మనమేమో నీళ్ళలో మునుగుతున్నాం, లేస్తున్నాం, కానీ యేసు ప్రభు అట్లా కాదు, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు మనకు ప్రక్షాళన చేయడానికి. అందుకని ఆయన అన్ని నామముల కంటే పైనామము. అందరి నాలుకలు ఏం చేయాలట? ఆయనను స్తుతించాలి. అందరి మోకాళ్ళు ఏం చేయాలట? ఆయన నామములో అని రాసిపెట్టాడు. అందరూ అన్ని నామముల కంటే పైనామం, అందరూ ఆయన నామంలో మోకరించాలట. వారెవరైనా సరే, పరలోకంలో కానీ, భూమి మీద కానీ, ఆకాశం క్రింద కానీ, సముద్రంలో కానీ, భూమి కింద కానీ, ఎక్కడైనా అన్ని నామముల కంటే పైనామం. ఎందుకంటే ఎవరూ చేయనటువంటి ఆ పాప ప్రాయశ్చిత్తం. చివరికి ఆ మాట కూడా చదువుదాం. యోహాన్ రాసిన మొదటి పత్రిక, యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయము రెండవ వచనం.
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు.
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు.
మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు.
సర్వలోకమునకు ఏమయ్యాడు?
శాంతికరమై.
శాంతికరమై ఉన్నాడు. కింద అర్థం రాశాడు, ప్రాయశ్చిత్తమై ఉన్నాడు ఆయన మాత్రమే. ఇదే మొదటి వచనంలో అంటాడు, ఉత్తరవాది అంటాడు. ఎవరట? ఉత్తరవాది. ఇంగ్లీష్లో అయితే అడ్వకేట్ అని రాసింది అక్కడ. అడ్వకేట్ అంటే చెప్పండి, న్యాయవాది. అంటే వాది. మన పాపముల విషయమై వీళ్ళ పాపము ఏమైంది? సిలువలో భరించబడింది. వీళ్ళ పాపము సిలువలో కొట్టివేయబడింది. వీళ్ళ పాపము సిలువలో క్షమించబడింది. మొదటి వచనంలో ఉత్తరవాది అని రాశాడు, కానీ ఇంగ్లీష్లో అదే ఉత్తరవాదికి అడ్వకేట్ అని రాసి ఉంటుంది. అవసరమైతే మళ్ళీ చూసుకోండి.
ఆయన ఉత్తరవాదిగా, న్యాయవాదిగా, లేక మన పక్షమున ప్రాయశ్చిత్తముగా ఆయనే. అంటే అర్థం ఏంటంటే, ఏదో పాపాన్ని బట్టి ఒక తీర్పు తీరిస్తే అక్కడ ఏదో జరిమానా కట్టాల్సి వస్తుంది. కడితే ఎవరు కట్టారు ఆ జరిమానా? మనం కట్టలేము. ఎవరు కట్టారు? యేసు ప్రభువే తన రక్తాన్ని, తన ప్రాణాన్ని, తన యొక్క దేహాన్ని ఆ శిలువ మీద మరి మన పాపములకు ప్రాయశ్చిత్తంగా, జరిమానాగా అక్కడ కట్టాడు. కాబట్టి ఆ ప్రభువును మనం హెచ్చించాలి, ఆ క్రీస్తును మనం ఆరాధించాలి, ఆ క్రీస్తు నామంలో తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఇది ఆరాధన. అందరం లేచి నిలబడదాం రండి. పాటలు పాడేవాళ్ళు రండి.